శశిరేఖ పరిణయంలో కాకపోతే మంచి, అవును మీరు ముగ్గురు ఉండేవాళ్ళు, బాగుండేది.
ఆ! మా గ్యాంగ్ బాగా ఉండేది.
<laughs> మహేశ్వరి గారు ఇప్పుడు బాబు పుట్టాక సీరియల్స్ కి బ్రేక్ ఇచ్చారు కదా కొంచెం.
ఆ! ఆ! తనింకా బిజీ అయిపోయింది. తనకి ఛానెల్, తన వర్క్స్‌లో బిజీ అయిపోయింది.
తన ఛానల్ అప్పుడప్పుడు ఈటీవీలో కనబడుతూ ఉంటారు ఏదైనా షోస్ లో.
ఎగ్జాక్ట్‌లీ. షోస్‌లోనే చేస్తోంది తను.
ఎన్ని లాంగ్వేజెస్ చేస్తుంటారు మీరు బేసిక్ గా? తెలుగు ఒకటేనా?
తెలుగు ఒకటే చేస్తున్నా అండి.
తెలుగు ఒకటేనా?
ఆ! మళ్ళీ అంటే
ఎందుకు తమిళ్, మలయాళం వెళ్ళలేదా?
వాళ్ళకే అక్కడ ఆప్షన్స్ ఎక్కువ. మనమే అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాము. ఇంకా అంటే నేను వెళ్ళలేదు. ఫ్యామిలీ అంతా ఇక్కడుంది. మనకే ఇక్కడ ఆపర్చునిటీస్ బానే ఉన్నాయి కదా! సో, వేరే ప్లేస్‌కెళ్ళి ఇబ్బంది పడటం ఎందుకని ఇంకా తెలుగుకే రెస్ట్రిక్ట్ అయిపోయాను. బిగినింగ్ నుంచి.
<chuckles> తెలుగు అనేసరికి తెలుగు వాళ్ళకి తెలుగులో మంచి ఆఫర్స్ ఉంటాయి, మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, అంతా బాగుంటుంది.
యాహ్! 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 యాహ్!
కాకపోతే అందరూ అడిగే క్వశ్చనే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, తెలుగులో కన్నడ ఆర్టిస్టులు కూడా ఎక్కువైపోయారు ఇప్పుడు.
హ్మ్.
తెలుగు ఆర్టిస్టుల కంటే కూడా కన్నడ ఆర్టిస్టులు ఎక్కువయ్యారు.
అవునవును.
సో వాళ్ళ వల్ల క్యారెక్టర్స్ మీవేమైనా తగ్గిన ఛాన్సెస్ ఉన్నాయా?
అవునవును. ఆహ్, అంటే మేము ట్రై చేసేది హీరోయిన్ కాదు కాబట్టి తెలీదు కానీ యాహ్! తగ్గుతాయండి డెఫినెట్‌గా.
ఎందుకండి క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఇందాక అక్కడ ఉన్న వాళ్ళలో కన్నడ ఆర్టిస్టులు ఉన్నారు కదా.
ఇక్కడ ఆ! వాళ్ళు ఆ! ఉన్నారు. ఉన్నారు. డెఫినెట్‌గా మాకు తగ్గుతుంది. ఎంతైనా ఇంకా ఆ ఫ్లో అనేది మరి తెలియటం లేదు. ఆపట్లేదు మన వాళ్ళు. అది వస్తుంది రూల్ అంటారు. కానీ అది వచ్చేటట్టు లేదు. ఇంకా తప్పదు, మనం యాక్సెప్ట్ చేస్తూ ఎళ్ళిపోవడం తప్ప.
అంటే మొన్న ఎలక్షన్స్ అయినప్పుడు కౌశిక్ గారు చెప్పారు ఆల్రెడీ, ఏంటి అంటే ఐదుగురులో ముగ్గురు తెలుగు ఆర్టిస్టులు ఉంటే ఇద్దరు కన్నడ ఆర్టిస్టులు ఉండాలి అని చెప్పేసి.
అవును. అవునవును. ఎగ్జాక్ట్‌లీ. అవునవును.
సో ఆ రూల్ పాస్ చేశారా?
అది ఇంకా తెలీదండి. ఇంకా అయినట్టు లేదు. అంటే మా దాంట్లో అయితే ఇంతే మంది ఉన్నారు.
అంటే ఉన్న వాళ్ళ ఉపాధి అయితే పోగొట్టం, కానీ కొత్త వాళ్ళని మటుకు తీసుకోవడానికి ఇలా తీసుకుంటే బాగుంటుంది అని.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఆ! ఆ! అవును. ఆయనన్నట్టుగా కరెక్టే. 2, 3 వరకు ఓకే. మరీ ఇంకా <smacks lips> sister characters వీళ్ళు కూడా వచ్చేస్తే ఇంకా మన వాళ్ళు చేయనవసరం లేదు.
ఇప్పుడు మన సీరియల్లో kalavarikodallu కనక మహాలక్ష్మి సీరియల్లో హాఫ్ హాఫ్ ఉన్నారు కన్నడ ఆర్టిస్టులు, తెలుగు ఆర్టిస్టులు.
ఆ! ఆ! ఆ!
బట్ అఫ్ కోర్స్ పాపం వాళ్ళు చాలా కోఆపరేటివ్.
సేమ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళు కన్నడలో సీరియల్స్ చేసుకోకుండా ఇక్కడికి వచ్చి చేస్తుండడం వల్ల ఇక్కడ ఉండే ఆర్టిస్టులకి చాలా వరకు ఇన్కమ్ సోర్స్ తగ్గిపోతుంది, క్యారెక్టర్స్ తగ్గిపోతున్నాయి అని చెప్పేసి గొడవ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ. చేస్తూ చాలా ఉంటుంది. ఉంటుంది. అదైతే ఉంటుంది. <chuckles> అదైతే ఉంటుంది.
<laughs>
కానీ ఇంకా తప్పదు కదా! ఆ రూల్ అయితే రావట్లేదు. మా దాంట్లో అయితే ఇంతమందున్నారు. కానీ మిగతా దాంట్లో ఇంకా చాలా మంది ఎక్కువున్నారని వింటున్నాం. 4, 5 ఒక్కొక్క దగ్గర. చాలా ఎక్కువ ఫ్లో ఉంటుంది. అక్కడి నుంచి రావడం, వర్క్ చేయడం ఇక్కడ అంటున్నారు. మరి అదేంటో మరి ఇంకా రూల్ వచ్చిందా లేదో, లేకపోతే ఇంకా నెక్స్ట్‌లో తీసుకొస్తారా అది తెలీదు. అదే ప్రాబ్లమ్. <chuckles>
<chuckles> ఓకే.
ఏదైనా ఛానల్ వాళ్ళు డెసిషన్ ఎట్లా తీసుకుంటే ఇంకా మనకి ఇక్కడ అట్లా వర్క్ అవుతుంది కాబట్టి చూడాలి. వాళ్ళే డెసిషన్ తీసుకొని కొంచెం తక్కువ చేస్తే మనకి ఇక్కడ వర్క్ ఎక్కువ ఉంటుంది. చాలా మంది ఆర్టిస్టులు ఉన్నాం మనం ఇక్కడ, ఎంతో మంది వర్క్ లేకుండా ఒక్కొక్క ప్రాజెక్టే చేస్తున్నాము. ఇంకొక ప్రాజెక్ట్ ఉంటే వాళ్ళకి సర్వైవల్ ఉంటుంది, బాగుంటుంది కదా.
Yeah!
So that would be better if ఆ రూల్ వస్తే.
యెస్.
అందరికంటే తెలుగు వాళ్ళే హ్యాపీగా ఉంటాం ఆ రూల్ వస్తే.
చాలా అంటే ఏ ఇండస్ట్రీలో వాళ్ళే ఉండాలి అని చెప్పి ఇప్పుడు తమిళ్లో తీసుకుంటే మెజారిటీ వాళ్ళకే ఎక్కువగా ఉంటుంది.
ఉండాలి. ఆ! యాహ్! అవునవును. కన్నడ వాళ్ళైనా వాళ్ళు మనది పెద్ద వాళ్ళకు వాళ్ళ అభిమానం ఉంటుంది.
వాళ్ళ దాంట్లో తెలుగు వాళ్ళు ఉండరు మళ్ళీ.
వాళ్ళకి ఉన్నాయి. మరి ఇంకా మన వాళ్ళే ఆ రూల్ తీసుకొస్తే మంచిగా ఉంటుంది.
హుహు. కాకపోతే ఏంటంటే కన్నడ వాళ్ళు కూడా చెప్పే కంప్లెయింట్ ఏంటి అంటే మనకి ఇక్కడ ప్రాంప్టింగ్ ఉంటుంది. వాళ్ళకి అక్కడ ప్రాంప్టింగ్ ఉండదు అని చెప్పేసి కంప్లెయింట్ చేస్తూ ఉంటారు.
ఉండదు. హ్మ్.
మేము very comfortable in Telugu serials.
యాహ్! yeah! అదే. అదే.
కన్నడలో మాకు అంత కంఫర్ట్ లేదు అని చెప్పేసి అంటున్నారు. And Compare to remunerations కూడా తెలుగులో చాలా ఎక్కువ ఉన్నాయి.
yeah!
తమిళ్లో తక్కువ, సారీ, కన్నడలో తక్కువ ఉన్నాయి.
ఎక్కువుంటుంది. ఆ! అదొక రీజన్ కూడా ఉందంట. అవును.
యాహ్!
చెప్తారు వాళ్ళు.
హ్మ్.
మన వాళ్ళకంటే ఇక్కడ కొంచెం రెమ్యునరేషన్స్ గానీ, కొంచెం ట్రీట్‌మెంట్ గానీ, అంటే వాళ్ళకక్కడ అసిస్టెంట్స్ ఇవన్నీ కొన్ని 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 చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి వాళ్ళకి మనకి. So, compare to their industry మనది ఇక్కడ కంఫర్టబుల్‌గా ఉంటుంది అని. సో, వాళ్ళకి ఈజీ అయిపోయింది. అండ్ ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ ఈజీ ఉంది కదా!
హ్మ్.
అన్నట్టుగా వాళ్ళ ఎంప్లాయ్‌మెంట్ వాళ్ళది.
రెమ్యూనరేషన్స్ గురించి అనుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం.
హ్మ్.
బేసిక్‌గా ఏంటంటే సీరియల్స్‌లోకి వచ్చేసరికి రెమ్యూనరేషన్ అనేది 40 డేస్ తర్వాత, 45 డేస్ తర్వాత వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే చాలా వరకు సీరియల్స్‌లో అంటే కొన్ని ప్రొడక్షన్ హౌస్‌లు టైమ్ టు టైమ్ ఇచ్చేస్తున్నాయని చెప్పేసి అంటున్నారు.
అవునవును.
కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ రెమ్యూనరేషన్స్ దగ్గర చాలా ప్రాబ్లమ్ అవుతుంది, రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
ఆ! చాలా అండి.
అది మీకెలా ఎప్పుడైనా ఫేస్ చేసారా?
ఆ ప్రాబ్లమ్ అయితే ఉండిందండి. ఆ!
హ్మ్.
ఈ ఒక 3, 4 ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లమ్ ప్రతి ఒక్క దగ్గర ఫేస్ చేస్తున్నా. అంతకుముందు లేదు.
హ్మ్.
నేను చేసిన కొన్ని పెద్ద పెద్ద ప్రొడక్షన్స్‌లోనే చేశాను నేను మాక్సిమం.
హ్మ్.
ఒక ప్రొడక్షన్‌లో చేస్తే 3, 4 సీరియల్స్ వాళ్ళ దాంట్లోనే వర్క్ చేశాను.
హ్మ్.
సో, వాళ్ళయన్నీ పెద్దవి. అసలు ఇప్పటి వరకు ఇట్లా అంటే మంత్ ఫినిష్ అయ్యాక అడిగి ఇంకా అవ్వలేదేంటండి అనే సిట్యుయేషన్ ఎప్పుడు రాలేదు.
హ్మ్.
ఈ మధ్య ఒక 3, 4 ఇయర్స్ నుంచి this is అంటే ఒక రొటీన్ అయిపోయింది. అది ఎందుకు అవుతుందో తెలియటం లేదు. ఆ ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేస్తున్నాము.
హ్మ్.
అండ్ మళ్ళీ టీడీఎస్ అనేది ఒకటి మనకు ముందే కట్ చేసుకుంటారు.
హ్మ్.
అది రాదండి. అది ఎలా అయిపోతుంది అంటే మనకి మంత్లీ మంత్లీ కట్ చేస్తారు కదా!
హ్మ్.
అది ఒక 6 మంత్స్ లేకపోతే ఆ ఇయర్ ఎండింగ్‌లో వాళ్ళు పే చేయడమో ఏదో చేస్తే మనం టీడీఎస్ క్లెయిమ్ చేసుకుంటాం కదా! అది అవ్వదు. అండ్ సీరియల్ ఎండింగ్‌లో ఆ 2, 3 మంత్స్ ఏవైతే బ్యాలెన్స్ ఉంటాయో అవి రావు. అండ్ త్రూ ఔట్‌గా ఈ ఇయర్ కట్ అయిన టీడీఎస్‌లు రావు.
అది ఆ! IT returns అంతా ఫైల్ చేసినప్పుడు
చేసినప్పుడు వాళ్ళు కడితేనే కదా మనకి రిఫ్లెక్ట్ అవుతుంది.
అదేంటి మరి కట్ చేసుకున్నప్పుడు కట్టాలి కదా!
కట్ చేసుకుంటారు. కడుతున్నాం, కడుతున్నాం అంటారు. మనం ఎప్పుడైతే మనము IT రిటర్న్స్‌ది అది ఫైల్ చేసుకుంటామో అందులో రిఫ్లెక్ట్ కాదు. ఈ లోపు అటు ఇటు అయ్యేసరికి 2-3 ఇయర్స్ అవుతుంది. ఆ సీరియల్ అయిపోయే టైం అవుతుంది. అటు
అంటే మీరు IT returns ఎలానో ఇయర్లీ ఫైల్ చేస్తూ ఉంటారు. ఒక సీరియల్ టైమ్ వచ్చేసి 3-4 ఇయర్స్.
చేస్తాము. అడుగుతూనే ఉంటాము. ఆ ఇయర్ కంటిన్యూ అయిందంటే ఇంకా మా బలవంతంతోటి ఆ ఇయర్ కడతారు. ఆ నెక్స్ట్ ఇయర్ కూడా సీరియల్ కంటిన్యూ అవుతే కడతారు. లేకపోతే ఒకవేళ సీరియల్ అయిపోయిందంటే కట్టరు.
అబ్బా! మరీ ఇంత దారుణంగా ఉంటదా?
ఆ! అవి కొన్ని లాక్స్‌లో పోతాయి మా మనీ అవి.
అదే కదా!
మంత్లీ మంత్లీ 10% కట్ చేస్తారు. అది ఇయర్‌కి అయ్యేసరికి ఎంత అయితదో ఆలోచించండి.
హ్మ్. అదే day wise, episode wise remuneration ఉంటుంది.
ఆ!
సో, అలా డే వైస్ ఉంటుందా?
ఎపిసోడ్ వైస్ ఉండదు కానీ డే వైస్ ఉంటుంది ఆర్టిస్ట్‌కి. ఆ! ఉంటుంది. అది ఎన్ని డేస్ వర్కింగ్ డేస్ అయితే అన్ని డేస్‌ది 10% కట్ చేస్తారు.
ఓకే. హ్మ్.
అది కట్టరు.
హ్మ్.
అది చాలా అదో ప్రాబ్లమ్.
కష్టమే.
లాస్‌లో ఉన్నాం, లాస్‌లో ఉన్నాం ఇదొకటే రీజన్ చెప్తారు.
అబ్బో!
అదొకటి.
కానీ అంత ఈజీగా ఏం లేదండి.
అస్సలు ఈజీగా ఉండదండి.
చాలా మంది ఏంటంటే చాలా హ్యాపీగా గడిచిపోతుంది సీరియల్ ఇండస్ట్రీ అనేసరికి ఏముంది చక్కగా తలా ఒక రూమ్ ఇచ్చేసేసి హ్యాపీగా ఫుడ్ పెట్టి కూర్చోబెడతారు.
హ్మ్. గడిచిపోతుంది అనుకుంటాం. చాలా అండి. లేదండి. అస్సలలా ఉండదు. తల ఒక రూమ్ ఉండదు.
<laughs>
ఏది ఉండదు.
ఆ!
ఒకటేంటి అంటే కలిసి వర్క్ చేసుకుంటాము. సేమ్ ప్లేస్‌లో ఉంటాము. అంటే ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది.
హ్మ్.
ఇయర్స్ టుగెదర్ వర్క్ చేస్తాం కాబట్టి ఆ వర్క్ అలవాటయిపోయి ఆ బాండింగ్ ఉంటుంది టీమ్‌తో, డిపార్ట్‌మెంట్‌తో, ఆర్టిస్ట్‌లతో తప్ప ఇంకా ఎందులో ఏ ఫెసిలిటీస్ పెద్దగా ఏమి ఉండవండి. చాలా కష్టపడతాం. అండ్ ఆ వర్కింగ్ అవర్స్ కూడా అందరిలాగా ఇట్లా మనం 9 to 9 అని అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి నెక్స్ట్ డేకి మర్నాడికి ఎపిసోడ్ ఉండదు. దానికి మళ్ళీ మనం వర్క్ చేయాల్సొస్తది. 9కి ఎళ్ళిపోవడానికి ఉండదు. మళ్ళీ 3, 4 అవర్స్ ఎక్స్‌టెన్షన్ పెడతారు. దానికి ఆ ఎక్స్‌ట్రా అవర్స్‌కి మనకేం పే చేయరు.
హ్మ్. 9 to 9.
హ్మ్. మనం 9 టు మేము మార్నింగ్ అంటే మనది కాల్ షీట్ 9 to 9 6 to 6 ఎలా అంటే అలా ఫ్లెక్సిబుల్‌గా వాళ్ళకి సీన్స్ బట్టి పెట్టుకుంటారు.
హ్మ్.
కానీ ఆ 9 to 9 కూడా పంపించరు.
హ్మ్.
నైట్ 9 కూడా ఒక్కొక్కసారి.
హ్మ్.
ఎపిసోడ్స్ లేవు. లేకపోతే ఆర్టిస్ట్ లేరు.
ఎప్ ఆ!
లొకేషన్ పెద్ద సీన్, ఫంక్షన్ సీన్స్ ఉన్నాయంటే ఆ లొకేషన్‌కి మళ్ళీ మనం పే చేసుకోవాలి అనేసి నైట్ 2, 3 వరకు కూడా వర్క్ చేస్తాం.
దానికి మీకు ఎక్స్‌ట్రా అమౌంట్ ఉంటదా?
లేదు. No. Free.
No.
Free of కాస్టే చేయాలి.
ఆ! కష్టం కదా అలాగా ఒక ఆర్టిస్ట్‌కి.
హ్మ్.
మళ్ళీ పొద్దున్నే యాస్ యూజువల్ లేట్‌గా రావచ్చా? మళ్ళీ పొద్దున్నే టైంకు
ఒక 2, 3 అవర్స్ లేట్ అంతే.
ఆ!
ఇంక మరీ 4 అట్లా అయిందంటే మళ్ళీ వీళ్ళంతా లైట్ మ్యాన్స్, ప్రొడక్షన్ వాళ్ళంతా రారు కాబట్టి హాలిడే ఇస్తారు.
హ్మ్.
కానీ మనమంతా వర్కింగ్ అవర్స్ అయితే పెరిగాయి కదా!
అంతే కదా!
12 అవర్స్‌కి బదులు 20 అవర్స్ వర్క్ చేసొస్తాము.
హ్మ్.
కానీ మనకొచ్చే పేమెంట్ మాత్రం అంతే ఉంటుంది.
బా!
పోనీ అదైనా టైంకొస్తుందా 45 డేస్‌కి? ఆ గ్యారంటీ లేదు.
హ్మ్.
అది 1 మంత్ 45 డేస్ ప్రొఫార్మా పోయి 2 మంత్స్‌కెళ్ళిపోయి 3 మంత్స్‌కి పోయి ఇప్పుడు 3 మంత్స్ ప్లస్ 4 మంత్స్ రన్నింగ్‌కెళ్ళిపోతున్నాయి. ఈ లోపు అటు ఇటు అనే లోపు అటు కొంచెము రేటింగ్ అటు ఇటు అయినా సీరియల్ తీసేస్తారు. ఆ పేమెంట్స్ వస్తే దేవుడి దయ వల్ల ప్రొడ్యూసర్ జాలి పడి మాకు ఇయ్యగలిగితే ఇస్తారు.
<chuckles> హ్మ్.
అది కొంతమంది హాఫ్ అమౌంట్ ఏస్తారు లాస్ట్‌లో.
హ్మ్. హ్మ్.
అట్లా. టీడీఎస్‌లు ఇంకా మొత్తానికే స్వాహా.
అబ్బా!
సీరియల్ ఆర్టిస్టుల కష్టాలు, సీరియల్ కష్టాలు అంటారు కానీ సీరియల్ కష్టాలు ఒరిజినల్ గా ఉన్నాయి.
సీరియల్ కష్టాలు అందులో ఏడవడం కాదు. మేము రియల్ గా ఏడవాల్సి వస్తుంది, రీల్‌లో కాదు.
మేమందరం ఏంటంటే ఫన్నీగా, సెటారికల్ గా సీరియల్ కష్టాలు అని చెప్పేసి చెప్పుకుంటాము.
అనుకుంటారు.
ఇక్కడ సీరియల్ కష్టాలు కాదు, సీరియల్ ఆర్టిస్ట్ కష్టాలు.
అవన్నీ గుర్తు చేసుకొని మేము రీల్లో ఏడవాలి.
<laughs> చాలా బాగుందండి.
స్క్రీన్‌లో అట్లా.
లైక్ అంటే చూసేది ఒకటి, జరిగేది ఒకటి ఇక్కడ.
జరిగేదొకటే ఉంటుంది. అది.
పైకి ఏంటంటే ఇది ఒక రంగుల ప్రపంచం, చాలా అందంగా కనబడుతూ ఉంటది బయట. కాకపోతే ఎందులో ఉండే కష్టాలు అందులో ఉంటాయి కదా.
ఉంటాయి. అవే ఇవన్నీ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేద్దాము అని మన యూనియన్ ట్రై చేస్తాము అది అన్నారు. చూడాలి, మొన్న మొన్ననే స్టార్ట్ అయినారు కదా. సో చూద్దాం, హోప్ ఫర్ the best. కొంచెంలో కొంచెం ఏ ఒక్క ప్రాబ్లమ్ సాల్వ్ అయినా కొంచెం రిలీఫ్ ఉంటుందండి ఆర్టిస్ట్ కి. మన తెలుగు ఆర్టిస్ట్ అయితే కొంచెం ప్రాబ్లమేటిక్ గానే ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.